ఇక తెలంగాణ డిప్యూటీ సీఎం అయినటువంటి BATTI విక్రమార్క సారు ఏపీ లీడర్ల మీద మస్తు గరానికి రాబట్టిండ్రు. సబ్జెక్టు తెలవకుండా అనవసరంగా మీరు మా మీద తప్పుడు మాటలు మాట్లాడొద్దు, తస్మా జాగ్రత్త, మేము ఊకునే సమస్యనే లేదు. మీరు అనవసరంగా మా తెలంగాణ ముచ్చట్లల్లా ఏలు పెట్టి తెలియని సబ్జెక్టులల్లా కాలు దూర్చే పనులు మీరు చేయొద్దు, మమ్మల్ని తక్కువ చేసి మీరు తక్కువ కాకుండా అని చెప్పి గట్టిగానే గరమైండు.
గత సర్కారు చేసిన అప్పులకు ఈ సర్కారు వడ్డీలు కడుతున్నది అని తెలంగాణ డిప్యూటీ సీఎం BATTI విక్రమార్క సార్ చెప్పిన మాటలయ్యాయి. 10 ఏళ్ళు రాష్ట్రాన్ని పాలించిన భారత రాష్ట్ర సమితి గదెనుల బీఆర్ఎస్ పార్టీ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేకపోవడం దురదృష్టకరం. కనీసం గతంలో కాంగ్రెస్ శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులను సుతం ఈ పార్టీ ఏం చేయలేకపోయింది. కొల్లాపూర్ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులకు డిప్యూటీ సీఎం సారు శ్రీకారం చేసుకుంటా వచ్చిండు, శంకుస్థాపన పనులను పురాగా చేసిండు. ఇక శంకుస్థాపనలన్నీ అయిపోయిన తర్వాత మీటింగ్ కూడా ఏర్పాటు చేసిండు. ఇక ఆ మీటింగ్ లో మాట్లాడుకుంటా బీఆర్ఎస్ పార్టీ మీద గట్టిగానే గుప్పనాలు చేసుకుంటా వచ్చిండు. కృష్ణా నది మీద భారత రాష్ట్ర సమితి ఒక్క ప్రాజెక్టు కూడా ఎందుకు కట్టలేదు? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఎందుకు పూర్తి చేయలేదు? ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి సార్ హామీ ఇచ్చిండు. తెలంగాణ నిర్మించే ప్రాజెక్టుల నిర్మాణాలు పురాగా ఒడిసిపోయిన తర్వాత బనకచర్లను కట్టుకోవచ్చు. పబ్లిక్ ను తప్పుదోవ పట్టించే మాటలు ఏపీ మంత్రులు బాగానే మాట్లాడుతున్నారు. అట్లెందుకు మాట్లాడుతున్నారయ్యా? మాట్లాడొద్దు మా తెలంగాణ గురించి. మీరు అనవసరమైనటువంటి మాటలు ఏమన్నా మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త, మంచిగా ఉండదు. తెలంగాణకు ద్రోహం చేసింది బీఆర్ఎస్ పార్టీ. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి పోయిల్లు కాబట్టి బనకచర్ల ప్రాజెక్టు ఆగింది. ఏపీ మంత్రి లోకేష్ తప్పుదోవ పట్టించే మాటలు ఎట్లా మాట్లాడుతున్నాడు? అట్లా మాట్లాడొచ్చునా? మాట్లాడొద్దు కదా. 2 లక్షల ఎకరాలు మునిగిపోకుండా పోలవరం కట్టుకోవచ్చు. ముంపు గ్రామాల ప్రజల తరపున పోరాడేందుకు మేము రెడీగా ఉన్నాం, తయారుగా ఉన్నాం, వాళ్ళ కోసం ఏడికైనా ఏం దాకనైనా పోతాం అని ఈ తీరుగా మత్తు గరానికి రాబట్టిండు తెలంగాణ డిప్యూటీ సీఎం అయినటువంటి BATTI విక్రమార్క సారు. మరి ఏపీ లీడర్లను ఉన్నట్టుండి గింత మాట అంటే మరి ఏపీ లీడర్లు ఊకుంటారు వాయమ్మనే? వాళ్ళు కూడా అక్కడి నుంచి ఏదో ఒక మాట అంటారు కదా వాళ్ళ తరపుకించి. మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.